కథ.
అలాగే లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం చూడండి.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఏమన్నారండి యేసు? వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక క్షమించమన్నాడు. మనం క్షమించే మనసు కలిగి ఉండాలండి. ఆ క్షమించే మనసు కలిగిన వారు ఎవరో చూసుకుందాం. ముందుగా
సృష్టికర్త పుస్తకం పరలోకము నుండి పంపబడి
మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం కానివ్వండి 10 వచనం వరకు చూసుకుందామండి.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
ఇక్కడ ఏమండి అన్నారండి? దుఃఖపడి వారు క్షమిస్తారు, సాత్వికులు క్షమిస్తారు, కనికరం కలిగిన వారు క్షమించే మనసు కలిగి ఉంటుందని దేవుడు చెప్పారు. అలాగే ఇంకొకటి కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11, 12, 13 చూడండి.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
ఇక్కడ ఏమన్నారు ఎవరండి? దేవుని మీద దేవుడితో ఏర్పరచబడే వారు దేవుని క్షమిస్తారు అని దేవుని వాక్యం చెబుతుంది. అలాగే మూడోది చూసుకుందాం.
ఆ దేవుని పుస్తకం బడిలోని చెప్పని సృష్టికర్త పుస్తకం
ఎఫెసీ పత్రిక 6:12 అండి.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోక నాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మ సమూహముతోనూ పోరాడుచున్నాము.
ఎవరండి? దురాత్మల చేత పోరాడువారు దేవుణ్ణి క్షమిస్తారని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఇంకోటి చూసుకుందామండి. అపోస్తుల కార్యములు 7:55 అండి.
రాసినది చదవాలి నీవు ఆ దేవుని
5 అండి.
అయితే అతడు పరిశుద్ధాత్మ
లోని చెప్పని సృష్టికర్త పుస్తకం పరలోకము నుండి పంపబడినది, పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడి.
ఎవరండి? పరిశుద్ధాత్మ కలిగిన వారు దేవుని క్షమిస్తారని ఇచ్చారు. అలాగే ఇంకొకటి మనం చెప్తుంది ఏంటంటే, స్టెఫను గురించి తెలుసు కదండి. రాళ్లతో కొట్టబడినప్పుడు ఆయన మనసుతో ప్రార్థన చేస్తాడు. అంటే అలాంటి మనసు కలిగి ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఇంకో ఆయన యోసేపు, ఆయన దేవుని చిత్తమును ఎరిగాడు కాబట్టి ఆయన క్షమించబడ్డాడు. అలాగే ఇంకో ఆయన దావీదండి, ఆయన దేవుని ఆత్మాభిషేకం చేత క్షమించబడ్డాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఏమైనా తప్పులుంటే క్షమించు.